రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ పొంగూరు నారాయణ ఘన విజయం సాధిస్తే తిరుమలకి కాలినడకన వస్తానని ఎన్నికల ప్రచారంలో మొక్కుకున్న డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూరా టీడీపీ నేతలు నెల్లూరు సిటీ అభ్యర్థిగా భారీ మెజార్తో గెలిచిన మంత్రి నారాయణ కాళినడకన వెళ్లి మొక్కు తీర్చుకున్న డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూరా ఇది నలభై ఏడు డివిజన్ టీడీపీ అధ్యక్షుడు ధర్మవరం గణేష్ ధర్మవరం సుబ్బారావు టీడీపీ నాయకులు కార్యకర్తలు హ గోయ్నా గోయ్నా

అందరికి నమస్కారం ఈరోజు శ్రీవాహ ఆధార్ కార్డ్ నుంచి మేము మెట్టు ఎక్కేదానికి అక్కడ నారాయణ సార్ గారు రోడ్ షోలో సింధు డాక్టర్ సింధు గారు మేము కలిసి నడిచేటప్పుడు శ్రీవారి పాదాలు కానించి పైకి దేవుని దగ్గరికి నడిచి వెళ్ళాలని మొక్కున్నాము అత్యాధిక మెజారిటీతో నారాసారి గెలిస్తే ఈ మొక్కు తీర్చుకోవాలని మేము ఈరోజు డాక్టర్ సింధు గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీవారి పాదాల నుంచి పైకి దైవ దర్శనానికి వెళ్తున్నాం ఇవన్నిటికీ కారణం రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా అలాగే మంత్రిగా నారాయణ గారు అవ్వాలా దేశ ప్రజలను అనేక సంక్షేమ కార్యక్రమాలతో వాళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషం ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి నారాయణ గారి అలా మంత్రి వర్గం అందరికి కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈరోజు కార్డ్ నుంచి మేము మెట్లెక్కేదానికి అక్కడ నారాయణ సార్ గారు రోడ్ షోలో సింధు డాక్టర్ సింధు గారు మేము కలిసి నడిచేటప్పుడు శ్రీవారి పాదాల కా పైకి దేవుని దగ్గరికి నడిచి వెళ్ళాలని మొక్కున్నాము అత్యాధిక మెజారిటీతో నారాయణ